చందుర్తిలో ఇటీవల ప్రమాదవశాత్తు బిల్డింగ్ పై నుంచి పడి రెండు కాళ్లు విరిగి వెన్నుముకకు తీవ్ర గాయమై కరీంనగర్లోని ఓ ఆసుపత్రిలో సుమారు రెండు లక్షల వరకు ఖర్చు చేసి మెరుగైన వైద్యానికి ఆర్థిక స్తోమత బాగాలేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందిన యువనేత పొంచెట్టి వెంకటేష్ తన మంచి మనసును చాటుకొని బాధిత కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేసి అండగా నిలిచారు.
పైనుంచి అదే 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 ఆ రెండు కాళ్ళు ఇరిగిపోయాయి.
మహిళ ఓ పది రోజుల క్రితం ప్రమాదవశాత్తు బిల్డింగ్ పై నుంచి పడి రెండు కాళ్ళు విరగడం జరిగింది. మరి నిరుపేద కుటుంబం, మరి చాలా అప్పులైనాయి. మరి రెండు కాళ్ళు విరిగినప్పుడు సుమారు రెండు లక్షల వరకు ఖర్చు అయింది. అది అప్పు చేసి మరి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. మరి ఇప్పుడు ఆయనకు మెరుగైన వైద్యం అందించాలని మరి మా మిత్రుడు భార్య కావడం మాకు మరి బాగా బాధాకరం. అందులో వాళ్ళు చాలా నిరుపేద కుటుంబం. ఎంతోమందికి అయినా మా మిత్రుడు ఆర్థిక సహాయం చేసి ఎంతోమందికి ఒకప్పుడు బాసటగా నిలిచిన వ్యక్తికి ఇలాంటి కష్టం రావడంతో మా మిత్రుడు మల్యాల గ్రామానికి చెందిన తమ్ముడు పోంచెట్టి వెంకటేష్ను మరి తమ్ముడు గిట్లా పరిస్థితి గిట్లా ఉంది, కొంచెం ఆర్థిక సాయం చేయాలి వాళ్ళకు వైద్య ఖర్చుల కంటే, ఏ అన్న తప్పకుండా నేను మీకు మీ గ్రామానికి వచ్చి నేను వాళ్ళకు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటా అని చెప్పి ఈరోజు వాళ్ళ మిత్రులతో సహా వచ్చి అతను ఒక ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేసినందుకు మా చందుర్తి గ్రామం తరపున తమ్మునికి కృతజ్ఞత తెలుపుతున్నాము. మరి ఇక ముందు ఇంకా చాలా వాళ్ళకు ఇంకా వాస్తవంగా ఆర్థిక పరిస్థితి చాలా దీనస్థితిలో ఉంది. మరి మెరుగైన వైద్యం కోసం ఇంకా ఎవరన్నా దాతలు ముందుకొచ్చి మంజుల కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి తమ్మునికి ఐదు వేల రూపాయలు ఇచ్చినందుకు మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.